గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam TV. నేను మహాలక్ష్మి. ఇప్పుడంతా కల్కి ఫీవర్ నడుస్తుంది. కేవలం ప్రభాస్ ఫ్యాన్స్కే కాదు, ఇక దేశమంతటా కూడా ఈ కల్కి ఫీవర్ ఎప్పుడు సినిమా రిలీజ్ అవుతుందా అని ఎదురు చూస్తున్న ప్రేక్షకులకు ఒక ట్రైలర్ని రిలీజ్ చేసి మరింత ఆసక్తిని రేకెత్తించారు మేకర్స్. ఇక ట్రైలర్ ప్రకారంగా చూసుకుంటే ఒక్కొక్క పాత్రని రిలీజ్ చేస్తూ ఆ పాత్రలకున్న ప్రాధాన్యతని తెలుపుతూ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఈ సినిమాలో హైలైట్ కానుందండి. అట్లాగే ప్రభాస్ని ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఏదో కామెడీగా అబ్బా పొద్దున్నే ఫైటా అన్నట్టు రిలీజ్ చేసిన
పొద్దున్నే ఫైట్ అండ్ బుజ్జి.
తర్వాత సీరియస్ మోడ్లోకి యాక్షన్ సీక్వెల్లోకి తీసుకెళ్లారు. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సింది మెయిన్గా బాలీవుడ్ అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ అద్భుతమని చెప్పాలి.
దీన్ని ఎలాగైనా ఆపి తీరాలి.
ఒకలాంటి గంభీరమైన వాయిస్తో ఆయన చెప్పే డైలాగు జనాలకి గూస్ బంప్స్ తెప్పిస్తోంది. ఇక దీపికా పదుకునే పాత్ర గురించి చెప్పుకోవాలంటే ఆవిడ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువని చెప్పాలి. యాక్షన్ సీక్వెన్స్లో దీపికా పదుకునే దూసుకుపోతారన్న అనడానికి ఎన్నో సినిమాలు మనకి నిదర్శనంగా ఉన్నాయి. ఇక కామెడీ బ్రహ్మని కూడా ఈ సినిమాలో హైలైట్గా వచ్చింది. చిన్న టైమింగ్ అయినా చూపించారు బ్రహ్మానందం గారిని. కమల్ హాసన్ లాస్ట్లో ట్రైలర్ 30 సెకండ్స్ ఉందనగా పాత్రని రివీల్ చేయడం హైలైట్గా నిలిచింది. ఇక ఈ సినిమాలో మెయిన్గా బుజ్జి గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రభాస్ ట్రైలర్కి ముందే బుజ్జి బుజ్జి అంటూ ఒక క్యారెక్టర్ని రివీల్ చేశారు. ఈ క్యారెక్టర్ సినిమా అంతటికి మెయిన్గా నిలుస్తుందని తెలుస్తోంది. ఇక సీన్స్ కానీ బీజీ కానీ హాలీవుడ్ మూవీకి ఏం మాత్రం తగ్గకుండా ఉన్నాయి. ట్రైలర్ మొత్తం చూసుకుంటే అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి. ట్రైలరే ఇలా ఉంది అంటే సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని ప్రభాస్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఉన్నారు. ఇక ప్రభాస్ ఈ సినిమాలో చెప్పే డైలాగ్స్ మెయిన్గా ఇప్పటి వరకు నా రికార్డ్స్ చూసుకుంటే నేను ఫైట్లో ఓడిపోయిన సందర్భాలే లేవు, ఈ ఫైట్ కూడా ఓడిపోను అంటూ చెప్పిన డైలాగు ప్రభాస్ ఫ్యాన్స్ని ఒక ఊపు ఊపేస్తుందని చెప్పాలి. ఇక ప్రభాస్కి తోడు దీపికా పదుకొనే గ్లామర్ అయితే కానివ్వండి, ఆవిడ యాక్షన్ సీన్స్ అయితే కానివ్వండి, పోటాపోటీగా వారిద్దరి మధ్య మంచి బాండింగ్తో దూసుకుపోతుందంటూ మనకి ట్రైలర్ ద్వారా కూడా తెలుస్తుంది. ఇది పాన్ ఇండియా సినిమా, ఇండియాలోని బిగ్గెస్ట్గా నిలవబోతుందని మనకి ఈ ట్రైలర్ ద్వారా తెలుస్తుంది.
ఇక చూసుకుంటే ప్రభాస్ కూడా ఈ సినిమా కోసం ఎంతో కష్టపడినట్టు ఎన్నో సంవత్సరాలు ఈ సినిమా కోసం కేటాయించారు. ఆయన బాడీ లాంగ్వేజ్ని మార్చుకున్నారు. ఆయన బాడీలో ఎన్నో చేంజెస్ని తెచ్చుకున్నారు. ఈ సినిమా కోసం ఎంతో కష్టపడ్డారని ఆయన గెటప్ చూస్తేనే తెలుస్తోంది. హెయిర్ అయితే కానీ, ఆ బాడీ డ్రెస్సింగ్ అయితే కానివ్వండి, ఒక కొత్త లోకానికి మనల్ని తీసుకువెళ్ళేలా, అంటే అవతార్ మూవీ ఇట్లాంటివన్నీ ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించాయి. అదే విధంగా కల్కిలో కూడా ఒక కొత్త ప్రపంచాన్ని మనకి నాగ్ అశ్విన్ గారు పరిచయం చేయబోతున్నట్లు ఈ ట్రైలర్ చూస్తే తెలుస్తోంది. ఇక బీజీ గురించి మెయిన్గా చెప్పుకోవాలండి. బీజీ కూడా అద్దరగొట్టేశారు. ఎక్కడా కూడా బోరు కొట్టకుండా వినసొంపైన బీజీని అందించారు. ఈ బీజీని అందించింది సంతోష్ నారాయణ అండి. ఈయన సంగీతం చాలా వినసొంపుగా, ఎక్కడా కూడా ఓ సౌండ్లు దబా దబా బాదినట్లుగా మనకేం అనిపించలేదు. స్మూత్గా ఆ సినిమాకి తగ్గట్టు, ఆ దృశ్యాలకి తగ్గట్టు హాలీవుడ్ లెవెల్లో ఏ మాత్రం తగ్గకుండా మనకి బీజీని అందించారు. ఇక ఆయుధాలు అయితే కానివ్వండి, సీన్స్లో వాళ్ళు వాడే ఆయుధాలు కూడా హైలైట్ అని చెప్పుకోవాలి. మనం ఇదివరకు ఎప్పుడు తెలుగు సినీ చరిత్రలో ఇలాంటి సినిమా వచ్చిందన్న సందర్భాలు మనకి ఎక్కడా కనిపించకుండా ఈ ట్రైలర్ని ఎంతో నీట్గా కట్ చేశారు నాగ్ అశ్విన్ గారు. వైజయంతి మూవీస్ గురించి ఎన్నో కొత్త కొత్త సినిమాలు మనకు అందించారు. అశ్విని దత్ గారు అయితే ఏమి కానీ, ఇంకా స్వప్న దత్ గారు అయితే కానీ. సో అందుకని ఎక్కడ ఖర్చుకు కూడా రాజీ పడకుండా, ఎక్కడ వెనుకాడకుండా అద్భుతమైన విజువల్ వండర్ని మన ముందుకు తీసుకురావడానికి ఎంతో శ్రమించినట్టు ఈ ట్రైలర్ చూస్తే మనకి అర్థమవుతోంది. మరి సినిమా ఎలా ఉండబోతుందో తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందేనండి.